ఈ వీడియో నాకు చాలా స్పెషల్, సో మీరు కూడా కంప్లీట్గా చూడండి. నేను అనుకున్న మైల్ స్టోన్ అయితే రీచ్ అయ్యాను. ఈ ఆర్డర్ నేను యూఎస్లో ఉండే క్లయింట్ కోసం అయితే డిస్పాచ్ చేస్తున్నాను. ఇండియాలోనే డెలివరీ ఇవ్వాలని చెప్పారు. మేడం కూడా ఇండియాకి వస్తున్నారంట. సో ఫైనల్లీ మేమైతే ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మేడం కోసం ప్యాక్ చేసేసి పంపిస్తున్నాము. అండ్ మాకు ఇది నియరబుల్ డిస్టెన్స్లో కాబట్టి నేను ఇన్ పర్సనే పంపిస్తున్నా. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఒక ఫైవ్ ఇయర్స్గా నేను చాలా ట్రై చేస్తున్నాను ఈ షాపింగ్ బ్యాగ్స్ మన బ్రాండ్ నేమ్తో ప్రింట్ చేయించి ఇట్లా చేయాలని. But finally twenty twenty five కరుణించింది అనుకోవచ్చు. అండ్ ఈ ఆర్డర్స్ అన్నీ ఈ ఫస్ట్ బ్యాగ్ మేడంకే వెళ్తుంది అనమాట. సో అందులోనే పెట్టి పంపిస్తున్నా. అందుకు నాకు ఈ వీడియో చాలా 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 పర్సనల్లీ చాలా ఇష్టమైన వీడియో. అండ్ ఈ బ్యాగ్ పైన మన ఇన్స్టాగ్రామ్ క్యూఆర్ కోడ్స్ ఉంటాయి, అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఐడీస్ ఉంటాయి, మన యూట్యూబ్ పేజ్ ఐడీస్ ఉంటాయి, దాంతోపాటు మన కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉంటాయి. సో మీకు ఈ బ్యాగ్ ఉంటే చాలు, మన వివరాలన్నీ గుర్తుంటాయి.